ఓం నమో వెంకటేశాయ. ఈరోజు నేను మీకు తిరుపతి ఎలా వెళ్ళాలి, చూడటానికి ఏమున్నాయి అంటే మనం టికెట్స్ ఎలా బుక్ చేసుకోవాలి, ఎక్కడ దిగినాక ఎక్కడికి వెళ్ళాలి అంటే దేవుడి దర్శనం వరకు మీకు అన్ని వివరాలు నేను ఈ వీడియోలో మీకు చెప్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా నా వీడియో చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తిరుపతి గురించిన అంటే స్వామి దర్శనం గురించిన అన్ని వివరాలని నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, మనం బస్సు దిగిన తర్వాత విఆర్ఓ ఆఫీస్ అని స్టాప్ అంటారు, అక్కడ దిగాలి. దిగి ఈ షార్ట్ కట్లో మనం ఇప్పుడు మీరు ఇంతసేపు చూసిన దారి వెంట విఆర్ఓ ఆఫీస్కి రావాల్సి ఉంటుంది. మీరు చూస్తూ ఉన్నట్లయితే చూసారా, విఆర్ఓ ఆఫీస్ అనేది వచ్చేసింది. ఎందుకు అంటే మనము రూమ్స్ బుక్ చేసుకోవడం కోసం ఇక్కడ విఆర్ఓ ఆఫీస్ మనకి ఉపయోగపడుతుంది. ఇటు సైడ్ ఇప్పుడు మీకు కనిపించే చోట మంచినీళ్ళు అంటే వాటర్, డ్రింకింగ్ వాటర్ ఉంటుంది. దాని పక్కన రైల్వే టికెట్ కౌంటర్ కూడా ఉంటుంది. ఇది విఆర్ఓ ఆఫీస్ లోపల అండి. ఇక్కడ మనం కౌంటర్లోకి వెళ్ళి మనం ఒక ఆధార్ కార్డు చూపించి మనం రూమ్ బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. 50 రూపాయలు, 100 రూపాయలు, 1000 రూపాయలు అండి. మొత్తం 3 టారిఫ్లే ఉన్నాయి, మధ్యలో ఏం లేవు. మామూలుగా ఉన్నవి లేకపోతే మంచిగా ఉన్నవి రెండే, ఇంకా మూడోది లేదు. సో ఇలా మనకి రూమ్ బుక్ అయిన టికెట్ ఇస్తారు. రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అప్ అయిన తర్వాత మనం ఇప్పుడు దర్శనానికి వెళ్ళాలి. దర్శనానికి వెళ్ళాలి అంటే ఇక్కడ లేపాక్షి ఉంది చూసారా, లేపాక్షి షాపు. ఇక్కడికి వచ్చాక దీని ఆపోజిట్ రోడ్లోంచి డౌన్లో వెళ్ళిన రెండు మార్గాలు ఉంటాయి మనం వెళ్ళటానికి. ఒకటి డౌన్లోంచి వే కనిపిస్తుంది, ఒకటి మామూలుగా నడుచుకుంటూ వెళ్ళొచ్చు. సో అలా వెళ్తున్నప్పుడు మనకి ఈ మొత్తం షాపింగ్ అనేది వస్తుంది దారిలో. అంటే మీకు వెళ్తూ ఉంటే అర్థమవుతుంది. ఇక్కడ ఆర్చి వస్తుంది కదా, దాని ముందు ఇక్కడ ఇది చూడండి. ఈ వెంకటేశ్వర స్వామి గురించి మీకు లాస్ట్లో చెప్తాను. ఆ ఆర్చిలోంచి ఇప్పుడు మనం బయటకు వచ్చాము. వచ్చినాక మనకి లెఫ్ట్ సైడ్లో స్వామివారి టెంపుల్ ఉంటుంది. అయితే నడక మటుకు చాలా ఉంటుందండి, మాస్క్ కంపల్సరీ. నేను మీకు ట్రైన్ గురించిన వివరాలు చెప్తాను. చూసారా, లెఫ్ట్ సైడ్లో టెంపుల్ ఉంటుంది, అది స్వామివారి ఆలయము. దాని ఆపోజిట్లో మనకి ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. ఇది ఇక్కడ మామూలుగా ప్రదక్షిణం చేసుకొని దాని ఎదురుగా దీపాలు వెలిగిస్తారు. అక్కడ ఇవన్నీ హుండీలో వేయటానికి వేసే వస్తువులు అనమాట. చూసారా, స్వామివారి టెంపుల్ ఇదే. చాలా బాగా డెకరేషన్ చేశారు. వైకుంఠ ఏకాదశి సందర్భంగా చాలా మంచిగా డెకరేషన్ చేశారు. ఇది స్వామివారి టెంపుల్కి వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్లో ఉన్న కళావేదిక, అంటే మనం మన టీటీడీ ఛానల్లో మన కళావేదికలో ప్రోగ్రామ్స్ వస్తాయి కదా, సో అది.
అక్కడ ఒక పెద్ద స్క్రీన్ పెట్టారనమాట. స్వామివారి ఉత్సవాలను మనం చూడడం కోసం లెఫ్ట్ సైడ్లో ఒక స్క్రీన్ పెట్టారు. ఇది స్వామివారి టెంపుల్ ఎంట్రన్స్. వైకుంఠ ఏకాదశి సందర్భంగా వాళ్ళు చేసిన బయట చేసిన డెకరేషన్. ఇంకా లోపలైతే చెప్పొద్దండి, అసలు రెండు కళ్ళు చాలా చూడటానికి. మీరు చూస్తూనే ఉన్నారు. అసలు ఇక్కడ నుంచి అక్కడి వరకు లోపల ఇంకా వైకుంఠ ద్వారంలో చేసిన డెకరేషన్ అయితే అండి, మనం ఇంకా స్వర్గ టీవీలో అంటే సినిమాలో చూపించే అంటే స్వర్గంకి వెళ్ళినప్పుడు ఒక ఫీల్ చూపిస్తారు కదా, మనం పర్సనల్గా ఆ ఫీల్ని ఫీల్ కావచ్చు. ఈ గుడి నుంచి మనం ఇప్పుడు వరాహస్వామి టెంపుల్కి వెళ్తున్నాము. ఎందుకంటే మధ్యలో కోనేరు ఉంటుందండి. ఈ కోనేరు దాటి కొంచెం స్ట్రైట్గా వెళ్ళి లెఫ్ట్ సైడ్లో మనకి వరాహస్వామి టెంపుల్ ఉంటుంది. వరాహస్వామికి వరం అన్నమాట. ఏంటి అంటే శ్రీనివాసుడు ఉండటానికి అతను చోటిచ్చాడు కాబట్టి ఫస్ట్ వరాహస్వామిని దర్శించుకొని తర్వాత శ్రీనివాసుని దర్శించుకోవాలన్నమాట. అతను శ్రీనివాసుడు వరాహస్వామికి ఇచ్చిన వరం. సో అందుకని ఫస్ట్ మనం తిరుపతి వెళ్ళినప్పుడు డైరెక్ట్గా టెంపుల్ వెళ్లకుండా వరాహస్వామిని దర్శించుకొని ఆ తర్వాత మాత్రమే శ్రీనివాసుని దర్శించుకోవాలి, వెంకటేశ్వర స్వామిని. అయితే ఇప్పుడు ట్రైన్ గురించి, ఇప్పుడు నేను ఆ టెంపుల్కి వెళ్తూ ఉన్నాం మనం వరాహస్వామి టెంపుల్కి. ఇప్పుడు నేను మీకు ట్రైన్ గురించి చెప్తాను. ఇవన్నీ ఆన్లైన్ బుకింగే అండి. మనకి తిరుపతిలో టికెట్స్ ఎక్కడా అమ్మరు. మనం ప్రతి ఒక్కటి ఆన్లైన్ బుకింగ్ చేసుకోవాలి. రూమ్ మటుకు ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు, ఇక్కడికి వచ్చినాకైనా దొరుకుతుంది. ఆధార్ కార్డు కంపల్సరీ అండి దర్శనం కోసము. ఆధార్ కార్డులో ఫేస్ మన ఫేస్ సేమ్ అంటే ఒక్కొక్కసారి చీట్ చేయకుండా వెళ్తేనే మనం వెళ్ళగలము, లేకపోతే ఆపేస్తున్నారు. సో అది చూసుకొని కరెక్ట్గా ఉన్న అది తీసుకొని వెళ్ళాలి. ఆధార్ కార్డు పైనే బేస్ అయి ఉంది మన టికెట్తో పాటు. ఇది వరాహస్వామి టెంపుల్ అండి. అయితే టెంపుల్ ఇప్పుడున్న రష్ కారణంగా మూసేశారనమాట. బయట అంటే లోపల రిపేర్ అవుతుందని చెప్తున్నారు. బయట నుంచి దర్శనం చేసుకొని ఇంకా మేము వీడియో కోసము బయటికి వచ్చానంట. మాకు ఈవినింగ్ దర్శనం ఉండింది నైట్. సో డే టైంలో మీ అందరికీ చూపించడం కోసమని ఒకసారి మళ్ళీ ఈ టెంపుల్కి ఎలా వెళ్ళాలి, ఎలా, ఎందుకంటే దర్శనానికి వెళ్ళేటప్పుడు మొబైల్స్ అనుమతించరు కాబట్టి మొబైల్ తీసుకొని మీ అందరికీ చూపించడం కోసం వచ్చామన్నమాట. ఇది తెల్లవారుజామున తిరుపతి అండి. నైట్ మేము దర్శనం చేసేసుకున్నాం ఆల్రెడీ. ఉదయం పూట ఇక్కడ స్వామివారి ఎదురుగా ఈ దీపాలు పెట్టుకుంటారండి. ఇప్పటిదాకా ఆంజనేయ స్వామి టెంపుల్ అని చెప్పాను కదా, దాని ఎదురుగ్గా ప్లేస్ అనమాట. కరెక్ట్గా టెంపుల్కి ఆపోజిట్లో ఉంటాయి. మధ్యలో ఇది ఉంటుంది, వెనకాల ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది, అటువైపు స్వామివారి టెంపుల్ ఉంటుంది, మధ్యలో ఈ దీపారాధన చేస్తారు. కొబ్బరికాయలు గిన కొట్టే ప్లేస్ అనమాట ఇది. ఎందుకంటే స్వామివారి టెంపుల్కి అవన్నీ అలో చేయరు కాబట్టి అవన్నీ ఇక్కడ చేసుకుంటారు. ఇక్కడ మెట్లు ఉన్నాయి. ఈ మెట్లు దిగేసి మనం స్ట్రైట్గా వెళ్ళినట్లయితే స్వామివారి టెంపుల్ అనేది వస్తుంది. కాకపోతే దర్శనానికి మార్గం ఇది కాదండి. మనం దర్శనం స్ట్రైట్గా వెళ్ళటం కాదు, దానికి వేరే రూట్ ఉంది. జస్ట్ మనం టైం ఉంది లడ్డు, మేము యాక్చువల్గా లడ్డు కోసం వెళ్తున్నాం. మీకు ఒక విషయం చెప్దాం అనుకుని మర్చిపోయాను. మీరు అందాక టెంపుల్ అందాలని చూస్తూ ఉండండి. స్వామివారి లడ్డూలు 300 రూపీస్ టికెట్కి ఒక్కటే లడ్డు అండి. కాకపోతే మనం 50 రూపీస్కి ఎన్ని లడ్డూలైనా కొనుక్కోవచ్చు. ఇంకొక విషయం, మనకు ఒక లడ్డు ప్రసాదమే కాదండి, ఇప్పుడు వడ ప్రసాదం కూడా మనకి అక్కడ దొరుకుతుంది. అయితే ఇది చాలా మందికి తెలియని విషయం ఏంటంటే వడ ప్రసాదం కూడా అమ్ముతారు అన్న విషయం చాలా మందికి తెలియదు. ఈ వీడియో కనుక మీరు పూర్తిగా విన్నట్లయితే మీకు అది ఎక్కడ దొరుకుతుంది, ఏ టైంలో ఇస్తుంది అన్న విషయం కూడా చెప్తాను. ఇది చూసారా, ఇది మన లడ్డూల కౌంటర్ అండి. అంత ఎర్లీ మార్నింగ్ కాబట్టి 4:30 టైం అది. సో ఇది కనబడలేదు, పైన మీకు కనబడుతుంది చూసారా, అది ఆ లైన్ మనకి వడ ప్రసాదం కోసం లైను. అయితే వడ ప్రసాదం ఏంటి అంటే రోజు 3000 వడ మాత్రమే చేస్తారంట. సో మనకి 6:30కు ఆ కౌంటర్ తీస్తారు. 4:30కి వెళ్తే కూడా మాకు అంత రష్ ఉండింది. ఇది టీటీడీ కళ్యాణ వేదిక. ఇంతకుముందు మీకు చెప్పాను కదా, ప్రోగ్రామ్స్ అన్నీ టీటీడీ ప్రోగ్రామ్స్ అన్నీ ఇక్కడ జరుగుతాయి. అవి టీటీడీ ఛానల్లో టెలికాస్ట్ అవుతాయి. అయితే వడ ప్రసాదం వచ్చి 6:30 నుంచి ఆ 3000 వడ అయిపోయే వరకు ఇస్తారు. మనిషికి ఒక్కటే వడ. మేమేం చేసాము, నేను మా అక్క ఇద్దరం వెళ్ళాము. ఇది చూసారా, ఇక్కడ రోజు సంకీర్తనాలు జరుగుతాయి అన్నమాట, 365 రోజులు. సో వడ ప్రసాదం 6:30 నుంచి దొరుకుతుంది లడ్డూ కౌంటర్లో పైన. 50, 51, 52, 4 కౌంటర్లు, 50 నుంచి 53 4 కౌంటర్లలో దొరుకుతుంది. విషయాలు వేరే ఎపిసోడ్లో చెప్తానండి. Thank you so much for watching. Bye.